Hey hello friends, Sai Kumar, Anasuya, Viva Harsha ప్రధాన పాత్రలో నటించిన మూవీ అరి. ఈ మూవీ రిలీజ్ సందర్భంగా మెయిన్ థియేటర్ అయిన ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సప్తగిరి 70 mm థియేటర్లో మూవీ చూడడం జరిగింది. మూవీ ఎలా ఉంది, వాటి విశేషాలు మాట్లాడే ముందు థియేటర్ దగ్గర విశేషాలు ఏంటో చూద్దాం. మూవీని ప్రమోట్ చేయడానికి మూవీ యూనిట్ థియేటర్కి రావడం జరిగింది. అందులో భాగంగానే అందరూ మూవీకి సంబంధించిన టీషర్ట్స్ వేసుకొని ప్రమోట్ చేస్తున్నారు. ఈ రోజులో థియేటర్కి వచ్చి మూవీని చూసేందుకు జనం ఆసక్తి చూపడం లేదు. దానికి కారణం ఓటీటీ, ఇంకా సోషల్ మీడియా ఒకటైతే సినిమాలో విషయం లేకపోవడం ఒకటి అవ్వచ్చు. ఇప్పుడొచ్చే లో బడ్జెట్ సినిమాలన్నీ సీరియల్ కన్నా ఘోరంగా ఉంటున్నాయి. కానీ ఇప్పుడు ఈ మూవీ అరి విషయానికొస్తే ఇది అన్ని మూవీస్ లాంటి రెగ్యులర్ మూవీ మాత్రం కాదు. ఒక కొత్త కాన్సెప్ట్స్తో వచ్చారు. అదేంటంటే అడిషడ్ వర్గాలని జయించడం. అందుకే ఈ మూవీకి షార్ట్కట్లో అరి అనే టైటిల్ పెట్టడం జరిగింది. ఇక మూవీ రివ్యూలోకి వస్తే మాత్రం మూవీ అదిరిపోయిందని చెప్తాను నేను. ఈ మూవీ కాన్సెప్ట్ చూసి షాక్ అయ్యాను. అంత కొత్తదనం ఉంది ఇందులో. చివర్లో మీరందరూ కన్నీరు పెట్టడం ఖాయం. ఇందులో మన జీవితాలు మనకు కనబడతాయి. చెప్పాను కదా, ఇది ఖచ్చితంగా రెగ్యులర్ సినిమా మాత్రం కాదు. బిచ్చగాడు మూవీ లాగా దీనికి కూడా మౌత్ టాక్ వస్తే ఈ మూవీ హిట్ అవ్వడం ఖాయం. ముఖ్యంగా యూత్ చూడవలసిన మూవీ ఇది. ఎందుకంటే మనం వేటిని వదిలించుకోవాలో ఈ మూవీలో చక్కగా చెప్పారు. వీలుంటే ఈ మూవీని థియేటర్లో చూడండి, లేదంటే ఓటీటీలోనైనా చూడండి. కానీ మూవీని మాత్రం మిస్ అవ్వద్దు. ఇలాంటి మూవీస్ని ఎంకరేజ్ చేస్తే మంచి మూవీస్ని ప్రోత్సహించనట్టు అవుతాము.
ఫస్ట్ నుంచి సస్పెన్స్ పెట్టి పెట్టి లాస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రం సూపర్ ఉంది ఫిలిం. ఎట్లా ఉంది కలియుగం, ఎట్లా ఉంది, ఏంది మొత్తం, ఎట్లా పాపాలు అన్నీ ఒక సినిమాలో చూపించేసి చూడండి.
ఒక మనిషిది చాలా బాగుంది, సూపర్, అందరు చూడాలి.